హాయ్ అండి, welcome back to our channel. మనలో చాలామందికి చెప్పుకోలేని, చాలా ఇబ్బంది పెట్టే ఓ సమస్య ఏంటంటే Bad Breath, నోటి నుంచి వచ్చే దుర్వాసన. ముఖ్యంగా ఉదయాలు లేవగానే లేదా ఇతరులతో మాట్లాడేటప్పుడు యావరేజ్గా జనాల్లో సిక్స్టీ పర్సెంట్ మందికి మార్నింగ్లో Bad Breath ఉంటుంది. ఇది సిగ్గుపడుతూ చెప్పుకోలేని సమస్యగా ఉంది. ఇది చిన్న సమస్యగా అనిపించినా ఈ సమస్య వలన కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. ఎవరితోనైనా మామూలుగా మాట్లాడడానికి కూడా భయం వేస్తుంది. సోషల్ లైఫ్ కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకే ఈరోజు వీడియోలో Bad Breath ఎందుకు వస్తుంది, ఇంట్లోనే ఎలా తగ్గించుకోవచ్చు పూర్తిగా క్లియర్గా చెప్పుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు తప్పక చూడండి. అసలు Bad Breath ఎందుకు వస్తుంది? బ్యాడ్ బ్రీత్కు ఒక్క కారణం కాదు, చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఇంపార్టెంట్ రీజన్స్ చూద్దాం. Reason number one, oral cleaning సరిగ్గా చేయకపోవడం. పళ్ళ మధ్య స్ట్రక్ అయిన ఫుడ్ బ్యాక్టీరియాగా మారి స్మెల్ ప్రొడ్యూస్ చేస్తుంది. రీజన్ నెంబర్ టూ, టంగ్పై బ్యాక్టీరియా. మనలో చాలామంది బ్రషింగ్ చేస్తారు, కానీ టంగ్ క్లీనింగ్ సరిగ్గా చేయరు, లేదంటే మానేస్తారు. Reason number three, dry mouth. నోరు ఎక్కువసేపుగా పొడిగా ఉండటం. సెలైవా తగ్గితే బ్యాక్టీరియా పెరుగుతుంది. ఎక్కువసేపు మాట్లాడటం, ఫాస్టింగ్, స్మోకింగ్ వల్ల కూడా ఇలా జరుగుతుంది. Reason number four, digestive problems, acidity ఉన్నా కూడా వాసన వస్తుంది. Reason number five, smoking and alcohol. ఈ అలవాటు గమ్స్ అండ్ సెలైవా రెండింటిని డ్యామేజ్ చేస్తాయి. Reason number six, sinus throat infection లేదా గమ్ ప్రాబ్లమ్స్. మౌత్ స్మెల్కు ఇవి కూడా ఒక కారణం. ఇలా ఉన్నప్పుడు జనాలు చేసే కామన్ మిస్టేక్స్ ఏంటంటే మౌత్ ఫ్రెష్నెస్ వాడటం, చూయింగ్ గమ్ మీద ఆధారపడటం, మౌత్ వాష్ ఎక్కువగా వాడటం. ఇలా వాడటం వల్ల టెన్ మినిట్స్ స్మెల్ పోతుంది, కానీ తర్వాత మళ్ళీ పెరుగుతుంది. మౌత్ డ్రై అవుతుంది. దీనివలన స్మెల్ రిపీట్ అవుతుంది. మనకు కావాల్సింది టెంపరరీ సొల్యూషన్స్ కాదు, పర్మనెంట్ సొల్యూషన్స్ కావాలి. కాబట్టి పర్మనెంట్ సొల్యూషన్స్కు హోమ్ రెమెడీస్ చూద్దాం. Tip number one, tongue cleaning must. ప్రతిరోజు బ్రష్ తర్వాత టంగ్ స్క్రేపర్ తప్పకుండా వాడండి. స్క్రేపర్ వలన స్మెల్లో ఎయిటీ పర్సెంట్ తగ్గుదల కనిపిస్తుంది. Tip number two, warm salt water gargle. రోజుకు ఒక్కసారైనా చేయాలి. గార్గిల్ చేయటం వలన మౌత్లో బ్యాక్టీరియా తగ్గుతుంది అండ్ త్రోట్ క్లీన్ అవుతుంది. Tip number three, fennel seeds and cloves అంటే సోంపు, లవంగం. వీటిని మీల్ తర్వాత ఐదు నిమిషాలు నమిలితే స్మెల్ చాలా తగ్గుతుంది and anti bacterial and digestion కూడా బెటర్ అవుతుంది. Tip number four, green tea and warm water.
బాడీ ఇంప్యూరిటీస్ క్లీన్ చేసేస్తుంది. టిప్ నెంబర్ ఫైవ్, మూడు నుంచి నాలుగు లీటర్ల వాటర్ డైలీ తాగటం వలన డ్రై మౌత్ స్మెల్ పోతుంది. Tip number six, fiber foods add చేయాలి. యాపిల్, క్యారెట్, కుకుంబర్ వంటి క్రంచీ ఫ్రూట్స్ న్యాచురల్గా క్లీనింగ్ చేసేస్తాయి. రెండు నుంచి మూడు వారాలుగా స్మెల్ పోకపోయినా, గమ్స్ బ్లీడింగ్ అయినా, స్వెల్లింగ్ ఉన్నా, రిపీటెడ్ మౌత్ అల్సర్స్ వస్తున్నా, టూత్ పెయిన్ are సెన్సిటివిటీగా ఉన్నా, టూత్ పెయిన్ వచ్చినా వెంటనే డాక్టర్ని కలవాలి. మళ్ళీ ఒకసారి రిపీటెడ్గా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పుకుందాం. Two times brush daily compulsory. Tongue clean every day చేయాల్సిందే. బ్రష్ చేంజ్ ఎవ్రీ త్రీ మంత్స్కి. సిగర్ అండ్ స్మోకింగ్ తగ్గించాలి. Time brushing never skip. ఈ సొల్యూషన్స్ ఫాలో చేసిన వాళ్ళకి ఒక వారంలోనే స్మెల్ తగ్గిపోతుంది. మీరు కూడా ట్రై చేసి రిజల్ట్స్ కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీ ఆరోగ్యానికి ఉపయోగపడితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ టాపిక్ కావాలో కామెంట్లో చెప్పండి. Thanks for watching. Stay healthy, stay confident.